నంద్యాల జిల్లా బనగానపల్లెలో అవుకుమెట్ట బిల్డింగ్స్ లో దొంగలు రెచ్చిపోతున్నారు. తాళం వేసి ఉన్న పోలూరు వెంకటకృష్ణ అనే ఇంట్లో దుండగులు చోరీకి పాల్పడ్డారు. బీరువాలో ఉన్న 80,000 నగదు, 1.5 తులం బంగారు, 20 తులాల వెండి దొంగిలించినట్లు వెంకటకృష్ణ తెలిపారు. అదేవిధంగా దొంగలు కిచెన్లోని 7 గుడ్లతో ఆమ్లెట్ వేసుకుని తిని దొంగతనం చేసి వెళ్లినట్లు వెంకటకృష్ణ తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న బనగానపల్లె పోలీసులు క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ బృందాలు ఘటనా ప్రాంతానికి వెతికారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు బనగానపల్లె సీఐ ప్రవీణ్ కుమార్ తెలిపారు.
ఇంతవరకు ఎప్పుడు జరగలే.
ఫస్ట్ టైం
ఈ సాయం ఆ సాయం బయట చేసుకొని తయారు చేశాడు.
మరి సౌండ్ వస్తుంది.
పక్కన ఇల్లు ఉంది. అవునా?
ఆ బీరువా.
బీరువాలో పెట్టినారు. వాళ్ళు అది ఆకురాయిది స్క్రూ డ్రైవర్ వేసి పెట్టినారు. ఆకురాయితో స్క్రూ డ్రైవర్లు పెద్దది అది వేసి పెట్టినారు.
అవునవును.
బట్టలు అలా కింద ఉన్నాయి అంకుల్.
అన్ని శలా చెదురు గుడ్లు నేను ఆమ్లెట్ వేసుకుని తినాను.
7 గుడ్లు ఆమ్లెట్ వేసుకొని తినిపోయినా.
7 గుడ్ల
7 గుడ్లు వేసినారు.
7 గుడ్లు.
ఉన్నాయి, ఏడు ఉన్నాయి.
ఒకటో రెండు అనుకుంటా.
స్వామి, నా పేరు పోలూరు కృష్ణ, మాది బనగానపల్లె ఉగ్గుమేట బిల్డింగులు. నేను ప్లాట్ల వ్యాపారం చేస్తుంటా స్వామి. నేను మా బంధువుల పెళ్ళికి మ్యారేజ్కి నంద్యాలకు వెళ్ళినాను. వెళ్ళిన రోజు మరుసనాపొద్దు నిన్న నైటు నా దొంగతనం జరిగింది. నా కుమారుడు మిద్దె పైన నిద్రిస్తున్నాడు. నిద్రిస్తుంటే బయట వాకిలు పెట్టేసి వీళ్ళు మొత్తం దొంగ బీరువాలు మొత్తం పగలగొట్టి క్యాష్ 80,000, వెండి 20 తులాలు, బంగారు వచ్చేసి 1.5 తులము, ఇంకా ఇచ్చి మళ్ళీ ఇంట్లో కూర్చొని ఆమ్లెట్లు వేసుకొని గుడ్లు వేసుకొని ఇంట్లో బెడ్ పైన తిని సాములు పోయినారు దొంగలు. ఫోరెన్సిక్స్ వాళ్ళు వచ్చి, పోలీసు వారు వచ్చి వాళ్ళు వేలు ముద్రలు సేకరించి వాళ్ళు మొత్తం చెక్ చేసుకొని పోయినారు. వాళ్ళు పోలీసు వారు కేసు నమోదు చేస్తామని చెప్పినారు.
మీకెట్లా తెలిసింది ఇంట్లో దొంగతనం జరిగిందని?
మాకు మా కుమారుడికి గడబెట్టినందుకు పైన మా కుమారుడు డ్యూటీకి పోవాలని చెప్పి జేజే సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తాడు. డ్యూటీకి పోవాలని చెప్పి చూస్తే ఒక బయట గడ పెట్టినారు. ఆ గడ పెడితే వాళ్ళ మామకు ఫోన్ చేసినాడు. ఇంట్లో పక్కనే ఉంది. వాళ్ళ మామ వచ్చి వాకిలు తీసినాడు. తీస్తాకలు అన్నీ ఓపెన్ ఉన్నాయి ఇంట్లో చూసి మా అల్లుడు నాకు ఫోన్ చేసినాడు. నేను నంద్యాలలో ఉంటి ఉదయం 5 గంటలకు కాల్ చేసినాడు. 5 గంటలకు మేము వెంబడే వచ్చేసినాము. వచ్చి పోలీసు వారు మేము వస్తాకలు మేము మెసేజ్ ఇచ్చింటే పోలీసు వాళ్ళు వచ్చినారు ఇంటికాడికి.
కేసు నమోదు చేసినారా?
కేసు నమోదు.